Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది నన్ను ఈ మధ్య వెయిట్ గెయిన్ కోసం అడుగుతున్నారండి. ఎప్పుడు నేను వెయిట్ లాస్ కోసమే వీడియోస్ చేస్తూ ఉంటాను కదా. ఈ మధ్య అయితే మనకి చాలామంది కస్టమర్స్ వెయిట్ గెయిన్ అవ్వాలక్క, మాకు మంచి ప్రొడక్ట్స్ సజెస్ట్ చేయని చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. అందుకని ఇవాళ వీడియో ఏంటి అంటే, మీరు ఆరోగ్యంగా బరువు పెరగాలి. అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా మీరు మంచిగా బరువు పెరగొచ్చండి. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వల్ల మీకు మజిల్ బాగా బిల్డ్ అవుతుంది. మంచిగా మీరు క్యాలరీస్ ఎక్కువ తీసుకున్నట్లయితే, సేమ్ టైం ఇలాంటి ప్రోటీన్ షేక్స్ తీసుకోవడం వల్ల అయితే మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు. జంక్ ఫుడ్ తిని కూడా కొంతమంది వెయిట్ గెయిన్ అవుతారు, కానీ జంక్ ఫుడ్ తిని వెయిట్ గెయిన్ అవ్వడం అనేది అన్హెల్దీ అనమాట. దీంతో మీరు వెయిట్ గెయిన్ అయితే చాలా హెల్దీగా వెయిట్ గెయిన్ అవుతారు. అసలు దీనికి ఏమేమి ప్రొడక్ట్స్ ఉపయోగపడతాయి, మన హెర్బల్ లైఫ్లో వీటికి ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి అనేది నేను నీట్గా చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇంత ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మీకు అవసరమైన పాయింట్స్ ఇన్ని చెప్తున్నాను. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అవసరమైన వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయొచ్చు కదా, నా కోసం చేయండి, ఓకేనా? మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలన్నా, ఇలా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, చిల్డ్రన్ న్యూట్రిషన్ కావాలి, బోన్ హెల్త్ కావాలి, హార్ట్ హెల్త్ కావాలి, స్కిన్ హెల్త్ కావాలి, ఇక్కడ రకరకాల ప్రొడక్ట్స్ ఉంటాయండి. మీకు చాలా చాలా మంచి న్యూట్రిషన్ అండి. World number one nutrition Herbalife nutrition కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చండి. నా పేరు పావని, మేము ఉండేది వచ్చేసి పిడుగురాళ్ళ అండి. చాలామంది ఫోన్ చేసి అక్క మీరు అసలు ఏడుంటారని. మేము ఉండేది పిడుగురాళ్ళ. ఇదివరకు దీన్ని పల్నాడు గుంటూరు జిల్లా అనేవాళ్ళు, ఇప్పుడు పల్నాడు జిల్లా అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉంటాను. కానీ నేను ఎక్కడున్నా మీకు కొరియర్ వస్తుంది, మీ ఇంటికి కొరియర్ వస్తుంది, ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది. కావాలి అంటే కాల్ చేయండి. కంపెనీ నుంచి ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీ ఇంటికి ప్రోడక్ట్ వస్తుంది. వచ్చాక కాల్ చేస్తే ఎలా వాడాలి, ఏంటి ప్రొడక్ట్ ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏం తినాలి నేను చెప్తాను, ఓకేనా? డైట్ కూడా నేను ఇస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వెయిట్ గెయిన్కి ఏం వాడాలో చెప్తాను. ఇదేంటి చిల్డ్రన్ న్యూట్రిషన్ చూపిస్తున్నారు అనుకుంటారా? వెయిట్ గెయిన్ వాళ్ళు కంపల్సరీ డైనోషేక్ అయితే తీసుకోవాలండి. ఫార్ములా వన్ తీసుకోవాలి, డైనోషేక్ తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోవాలి, షేక్ మేట్ తీసుకోవాలి, సేమ్ టైం రీబుల్డ్ కూడా తీసుకోవాలి. ఇంకా పర్లేదు మా దగ్గర డబ్బులు ఉన్నాయి మేము పెట్టుకోగలము అనుకుంటే మీరు సెల్ యాక్టివేటర్ కూడా వాడచ్చు, మల్టీవిటమిన్ కూడా వాడొచ్చండి. చాలా చాలా మంచిది అనమాట. కానీ అంత అమౌంట్ ఉండకపోవచ్చు అని నేను ఆ రెండు చూపించట్లేదు, ఇందులో మీకు బడ్జెట్లో చూపిస్తున్నాను అనమాట ఇవి మాత్రం. ఎందుకంటే అందరూ మన వీడియోస్ చూసే వాళ్ళు అందరూ నార్మల్ పీపులేనండి, ఎవరు కోటీశ్వర్లు చూడరు నాకు తెలిసి నా వీడియోస్ అయితే. ఎందుకంటే నార్మల్ పీపుల్ లాగే నేను ఉంటాను కాబట్టి నాలాగే అందరూ ఉంటారని నేను అనుకుంటున్నాను అంతే. ఇది వచ్చేసి షేక్ మేట్ అండి. మీకు ఇంకా వరుసగా నేను పెట్టేసి కూడా చూపిస్తాను. నేను ఇప్పుడు దాకా చాలామంది అడుగుతున్నారు, అక్క నువ్వు ఇప్పుడు దాకా ఎవరికన్నా మంచిగా చేసావా, బరువు తగ్గారా నీ దగ్గర అని. ఇప్పుడు దాకా మన దగ్గర థౌజండ్ ప్లస్ అంటే వెయ్యి మంది ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి, హ్యాపీగా ఉన్నారు. నేను కూడా ముప్పై మూడు కేజీలు తగ్గానండి, హ్యాపీగా ఉన్నాను. నాలుగు సంవత్సరాలుగా నేను ఇదే పని చేస్తున్నాను, వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. నాలుగు సంవత్సరాలుగా కంపెనీలో టాప్ వన్లో ఉన్నాను. మీకు విఏపీగా కంపెనీ మీటింగ్స్ అన్నిటికీ విఏపీగా క్వాలిఫై అవుతున్నాను. ఏపీ తెలంగాణ టాప్ వన్ వచ్చాను మొన్న ప్రీమియం లీగ్లో. మీకు ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. నేను ఇంకా మీకు బెస్ట్ అనుకుంటే మీరు నన్ను కోచ్గా సెలెక్ట్ చేసుకొని మంచిగా నా దగ్గర న్యూట్రిషన్ తీసుకోవచ్చండి.
కొంతమంది కోచ్ ఆప్షన్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. కోచ్ ఆప్షన్ తీసుకోవాలన్నా మా దగ్గర ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీగా ఉంటుందండి. అలాంటి వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ ఐడీలు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ఎక్కడెక్కడో జాయిన్ అయిన వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దండి ప్లీజ్. ఎందుకు అంటే నాకు ఇష్యూస్ వస్తాయి, ఎందుకు తలనొప్పి లేనిపోని తలనొప్పి. ఐడియా లేని వాళ్ళు, మీరు ఇదే ఫస్ట్ టైం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నా వైపు నుంచి గైడెన్స్ అయితే దొరుకుతుంది. ఓకేనా? ఈ వీడియో ఏంటి అంటే చూడండి, వెయిట్ గెయిన్ రెండు ఫార్ములా వన్స్ కావాలండి, రెండు షేక్ మేట్స్ కావాలి, రెండు ప్రోటీన్స్ కావాలి, రెండు డైనోషేకులు కావాలి, ఒక రీబిల్డ్ కావాలండి. ఈ రీబిల్డ్ వచ్చేసి దీంట్లో పది ప్యాకెట్స్ ఉంటాయి. మీరు మూడు కూడా తీసుకోవచ్చు. అంటే మూడు బాక్సులు తీసుకుంటే మీకు నెల వస్తుంది. లేదు మేము చూస్తాంలే, ఈలోపే మనకి ఫోన్లు వస్తూ ఉంటాయండి. నేను కనీసం వాయిస్ ఓవర్ ఇచ్చినంతసేపు కూడా ఫోన్లు రాకుండా ఉండవు అనమాట. మన కస్టమర్లు, కోచెస్ ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇదే ఫోన్ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటాను, వీడియోస్ తీస్తూ ఉంటాను, ఇదే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఫుల్ బిజీగా ఉన్న కస్టమర్కి ఇచ్చే ఇంపార్టెన్స్ కస్టమర్కి, కోచ్కి ఇంపా ఇచ్చే ఇంపార్టెన్స్ కోచ్కి ఇస్తానండి. అస్సలు ఫోన్ ఎత్తకుండా ఉండను. చాలామంది ఆ డబ్బులు ఇస్తే మీరు ప్రోడక్ట్ పంపించరేమో ఇలా చాలా భయపడుతున్నారు. మీరు ఒక్కళ్ళ కోసం కాదండి, నేను ఇలా నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కొన్ని లక్షల రూపాయలు బిజినెస్ చేశాను. అలా మీరేమి ఇబ్బంది పడొద్దు. మీకు మంచిగా ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది, నన్ను నమ్మండి. నా వాట్సాప్ ఓపెన్ చేస్తే మీకు నా లొకేషన్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా తెలివైన వాళ్ళకైతే అది అర్థమవుతుంది. కొంచెం చూసుకొని నాకు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. వెయిట్ గెయిన్ అవ్వాలంటే మాత్రం ఇంతేనండి. రెండు ఫార్ములా వన్స్, రెండు ప్రోటీన్స్, రెండు షేక్ మేట్స్, రెండు డైనో షేక్, ఒక రీబిల్డ్ కావాలి. దీంతో మీరు మంచిగా వెయిట్ గెయిన్ అవ్వచ్చండి. ఇదంతా సెట్ ఎంతకు దొరుకుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, ఇదంతా తెలుసుకోవాలంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను జెన్యున్గా మీకు కా మీ కంపెనీ నుంచి అయితే ఏదైతే ఐడి వస్తుంది, ఫ్రీ కస్టమర్ ఐడి, ఏ అయితే బెనిఫిట్స్ వస్తాయి అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రొడక్ట్ ఇస్తానండి. కావాలి అంటే కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు నార్మల్ కాల్ కూడా చేయొచ్చు. నా పేరు పావని. మళ్ళీ కాల్ చేసి మీ పేరేంటి, మీ ఊరేంటి ఇవన్నీ అడగండి, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనా? Bye bye.